ఇప్పుడు ఆయన మీతో లేరు. ఇంతవరకు మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు హాస్పిటల్లో కానివ్వండి, చాలా హెల్ప్ చేశారు, డైలీ వెళ్ళడం చూడడం అన్నీ చేశారు. ఇప్పుడు ఫైనల్గా అయినా లేరు కదా, మరి ఎందుకు ఎవరు రావట్లేదు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు?
సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వదిన కాల్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఓ షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే ఒక 1 వీక్ బిఫోర్ ప్లాన్ చేసుకుంటారు. వెంకటన్న ధన్మని చనిపోయాను కదా, కొంతమంది హీరోలు రావచ్చు, హీరోలు రాకపోవచ్చు, తోట ఆర్టిస్టులు రాకపోవచ్చు. వాళ్ళకైతే ఒక బాధ అయితే ఉంది, అరే Fish Venkat అనేది చచ్చిపోయినాని, అరే ఎట్లా అంటాడు ఆయన డైలాగులు మనం ఎంజాయ్ చేసినామని చాలా మంది బాధపడ్డోళ్ళు ఉన్నారని. ఈరోజు ఎక్కడున్నా కూడా Fish Venkat అన్న లేడని లోకు వాళ్ళకి లోటు అయితే తెలుసు.
ఇప్పుడు మీకు సంబంధించిన ఏమైనా మెమొరీస్ షేర్ చేసుకుంటారా?
నార్మల్గా ఆయన చూసుకొని మేము ఇండస్ట్రీకి ముందుకు వెళ్ళాము. అట్లా నర్సింగ్ యాదవ్ని చూసి మాకు అంత నర్సింగ్ యాదవ్ అంత దగ్గర కాదని Fish Venkat మేము ఒకటే బస్సులో ఉండేటోళ్ళము. Fish Venkat అన్నని చూసుకొని మేము ఇండస్ట్రీని, అందులో Gabbar Singh Team అందరు కలిసి కూడా ఈరోజు అవకాశాలు వస్తున్నాయని అంటే ఒక నర్సింగ్ యాదవ్, ఒక Fish Venkat, ఆ గొంతు లాంటి డైలాగులు మాకు కూడా చెప్తే మాకు కూడా ఒక 10 సినిమాల అవకాశాలు వస్తున్నాయి.
సో ఏం మాట్లాడాను లాస్ట్లో అన్న మీతో ఏమన్నా ఏమన్నా చెప్పిన విషయం?
అదే నాకు ఇక్కడ బోడుప్పల్ ఉన్నప్పుడే మాట్లాడిండు. బోడుప్పల్ ఉన్నప్పుడు ఏం సాయి తిన్నావా అన్నాడు. అంత బెడ్లో ఉన్నా కూడా అది వచ్చే కళ్ళలోకి నీళ్ళు తిరిగినాయి మాకు. తర్వాత మొన్న వెళ్ళాము, వెళ్తే మాట్లాడే పరిస్థితులు ఉన్న లేడు. ఆ డాక్టర్ని అడిగితే బ్రెయిన్కి పసకలు కొట్టేసినాయి, అసలు మాట్లాడితే ఆఖరి కూడా ఇట్లా కళ్ళు ఇట్లా చూస్తూ ఉన్నాడు అని. అప్పటికే మాకు గ్యారంటీ లేకుండే, ఇక తెల్లారే మాకు ఈ న్యూస్ వచ్చింది.
మేము వచ్చినప్పుడు బాగానే ఉంది కదండి, అంత క్యూర్ అయ్యారని డాక్టర్తో కూడా మాట్లాడినప్పుడు చెప్పారు.
మీరు వచ్చి బోడుప్పల్ అనుకుంటా, మీరు ఈ హాస్పిటల్ వచ్చినాక రాలేదు.
అవును.
ఈడికైనా ఇక్కడ వెళ్ళేటప్పుడే అంటే యాక్చువల్ బాడీ ఒప్పుకుంది కదా, నెక్స్ట్ మనం డయాలసిస్ తర్వాత సెట్ అయితే కిడ్నీకి వెళ్ళిపోదాము, చాలా మంది దాతలు వస్తున్నారు, ఒక కిడ్నీ చేంజ్ అయితే ఒక 6 సంవత్సరాలు 10 సంవత్సరాలు బతాడని చెప్పి ఆ విధంగా మేము అనుకున్నాము.
అసలు ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది హాస్పిటల్? ఓకే.
అని అక్కడ పోయినాక పసకలు అటాక్ కావడము, ఆ బ్రెయిన్ కొట్టడము ఇట్లా అవుతుందని మాకు తెలియదు.
పాత హాస్పిటల్ సరిగా చూడలేదు అని చెప్పేసి అంటే వాళ్ళ వైఫ్ చెప్పారు, అది నిజమేనా? నిజంగా సరిగా చూసుకోలేదా? అంటే మేము వచ్చినప్పుడు అయితే బాగానే చూసుకున్నారు అనిపించింది.
నాకున్న Fish Venkat ప్రేమతో ఎంత చూసినా తక్కువనే అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు అక్కడ దగ్గర ఉండి వాళ్ళకి తక్కువనే అనిపిస్తారు. డాక్టర్ ఏం చేశారంటే దేవుళ్ళు కాదు వాళ్ళు మనలాగా మనుషులే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసారు అని 99% బాగానే చూశారు. బాగానే అని ఆయన ఫస్ట్ రోజు తీసుకుపోయినప్పటి నుంచి పండుకున్నోని లేపారు, మాట్లాడిపించాడు, మీరు కూడా మాట్లాడారు. అని ఆ ఆసుపత్రిని అయితే అట్లా అనొద్దు. అలాగన్నా కొంచెం ఏమైనా ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైనా ఎవరు వచ్చి కాపాడతారో, ఎవరు వచ్చి బయట మా Fish Venkat బాగా చేస్తారని ఆ విధంగా మా వదిన అనొచ్చు.
హాస్పిటల్ చేంజ్ చేయడమే ఇదంతా కారణం ఇప్పుడు ఇలా అవ్వడానికి అంటున్నారు. అసలు హాస్పిటల్ చేంజ్ చేయాలన్న డిసిజన్ ఎవరిది?
హాస్పిటల్ రీజన్ అదే చెప్తున్నాను మేడం. ఇప్పుడు ఆయన లేచిండు కదా, నెక్స్ట్ కిడ్నీకి వెళ్ళిపోదాం అంటే కిడ్నీకి అక్కడ చేంజ్ చేసే అంత పెద్ద హాస్పిటల్ కాదు. ఈ కిడ్నీ చేంజ్ చేపిద్దామని ఇంకో పెద్ద హాస్పిటల్. అంతకుముందు ఆ హాస్పిటల్ పోయినప్పుడు మా అన్న కాలు మంచిగా చేసి పంపించారు. ఆ నమ్మకంతోనే అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అన్నది. బయటనేమో ప్రతి ఒక్కరు గూగుల్ పే రూపాయి, 10 రూపాయలు, 50 రూపాయలు వేస్తున్నారు. ఆ ప్రభాస్ గారు ఇయ్యక ముందుకే 50 లక్షలు ఇచ్చినాను అన్నాను.
అవును.
అలాగా దాతలు అందరూ ఆయన అనగానే అందరు బంద్ అయిపోయినారు. అలా భయం పడేది అంటే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఉన్నది కదా, ఇక్కడ డైలీ 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. ఆ ట్రీట్మెంట్ వల్ల నాన్న అక్కడ కూడా మంచిగా అయిందంటే ఆ భరోసా మీద మా వెంకటన్న బిడ్డ ఆమె డిసిషన్ తీసుకుని వెళ్ళాడు. అన్న
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందా విషయం?
పవన్ కళ్యాణ్ మీరు ఇంతమంది ఛానల్, ఇంతమంది వేల మీద ఛానల్ పవన్ కళ్యాణ్ దాకా 100% వెళ్ళింది. అన్న వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదు. పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ బాగాలేక ఆడలేక అక్కడ మేనేజర్కి మేము కాల్ చేశాము. ఇలా అన్న లేడని లోటైతే మాకు ఎరక. Fish Venkat అన్న ఆయన డైలాగు పవన్ కళ్యాణ్ బాగా ఎంజాయ్ చేస్తుండే, అది మా కళ్ళతో చూసాము. పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు మర్చిపోడు, ఆయన కూడా బాధపడతాడు. మా ఛానల్ తరఫు నుంచి 2 lakhs రీసెంట్లో అంటే ఆసుపత్రి మంచిగా ఉన్నప్పుడు నాకేమో సాయం చేయమంటే మీ అకౌంట్ నెంబర్ పంపానని వీళ్ళు కూడా తెలియదు.
2 lakhs కూడా ఇచ్చారు అంటున్నారు.
వాళ్ళ అకౌంట్లో కొడితే పలానా పవన్ కళ్యాణ్ సార్ 2 లక్షలు పడ్డాయని చెప్పి చాలా ఛానల్ కూడా మా వెంకటన్న చెప్పిండు. 2 లక్షలు కాదు 20 లక్షలు కూడా వేయగలుగుతాడు అని. అలా ఉన్న వాళ్ళ మమ్మీ బాగాలేదు, ఆ బాధలు ఉన్నారు. వాళ్ళ మమ్మీ 100 ఏళ్ళు బతకాలి. మా వెంకటన్న వాళ్ళ మిషన్ తీసుకెళ్ళి మా వద్దామని తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళి ఏమైనా హెల్ప్ అని మేము Gabba Singh Team అడుగుతాం.
సో అన్న, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఫ్యామిలీది? అన్న చేస్తేనే ఫ్యామిలీకి మనీ అని తెలుస్తుంది కదా, ఇప్పుడు అన్న లేడు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది?
మీకు ఒక ఉండొచ్చు బ్రదర్, ఏమని వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఆ కొడుకుల ధైర్యం కూడా మా Fish Venkat లేదు. ఓ పాప పెళ్లి కష్టపడి చేసిండు. ఒక ఇల్లు రీసెంట్లా సిఆర్ అని హెల్ప్ చేస్తే ఒక ఇల్లు ఉన్నాడు. ఆ ఇల్లు కూడా ఇప్పుడు లాస్ట్కు ఆ ప్రభాస్ గారు ఎప్పుడు వచ్చినా దాతలందరూ బంద్ అయింది. 5 లక్షలు గిరివి పెట్టి ఆ ఆసుపత్రులకి బయట చేసి ఇప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. ఇప్పటిదాకా జీరో ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
అన్న, Fish Venkat అన్నతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది? అసలు మీకు ఎప్పుడు ఈ న్యూస్ తెలిసింది?
Fish Venkat అన్నతో అనుబంధం అంటే ఇప్పుడు కాదు నాది, 2000 నుంచే మనకు ఉన్నది. ఎందుకంటే అన్న వాళ్ళు అప్పుడు సినిమాలు పెద్ద మంచి వేషాలు చేసినప్పుడు నేను చిన్న చిన్న వేషాలు బ్యాక్గ్రౌండ్ అట్లా ఉంటూ ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే ఆది సినిమా వచ్చిందో వివి వినాయక్ గారి సినిమాలో, అందులో మేము ఫ్రెండ్స్ క్యారెక్టర్లో ఉండే, అన్న వాళ్ళేమో అన్నల క్యారెక్టర్ వేశారు. అప్పటి నుంచి మాకు బాగా క్లోజ్. అప్పుడు ఆదిలో ఉన్న షూటింగు అండ్ అక్కడి నుంచి ఆది, తర్వాత చెన్నకేశవరెడ్డి, బన్నీ, తర్వాత అన్ని వివి వినాయక్ గారి సినిమాలు, దిల్లు, అన్ని సినిమాల్లో చేసాం అన్నతో కలిసి. కొన్నిసార్లు ఏమైనా సినిమా మిస్ అవుతున్నట్టు కూడా అన్న ఏ సినిమా చేస్తుంటే ఆ లొకేషన్ పిలిపించి కోడేటర్కి చెప్పి వాళ్ళకి చెప్పి మాకు మళ్ళీ వేషాలు కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి. అంటే నిజంగా బాగా టాలెంట్ ఉండి కష్టపడుతున్నా అంటే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసే నేచర్ మా వివి మన Fish Venkat అన్నది. సో అట్లా అన్నదమ్ముల్లా ఉంటుంది. మేము ఎప్పుడైనా అవుట్డోర్ ఏదైనా షూటింగ్ మేము వెళ్తే మాకు వేరే రూమ్లు ఇచ్చినా కానీ పిలుచుకొని ఆయన రూమ్లో పెట్టుకొని మాకు ఆయన క్యారేజ్ ఇచ్చి అంత బాగా చూసుకుంటాడు.
అట్లా Fish Venkat అన్నకు నాకైతే చాలా చాలా రోజుల అనుబంధం ఉన్నదన్నమాట.
అయితే అన్న ఇండస్ట్రీలో కావచ్చు, బయట కావచ్చు, ఎప్పుడు పెట్టే గుణమే అన్నది.
అవును,
అలాంటిది ఇప్పుడు అన్నకే సహాయం లేక చనిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి ఏంటి అంటే సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఒకప్పుడు హెల్ప్ చేశారు. ఇప్పుడు కూడా ఎందుకు స్పందించలేకపోయారంటారు?
అది నేను చెప్పేంత అది కాదు. నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్ట్నే కాబట్టి నేను ఒకళ్ళ గురించి మనం చెప్పలేం.
హ్మ్.
సినీ ఇండస్ట్రీ గురించి అసలు చెప్పేంత కెపాసిటీ నాకు లేదు. కానీ చేశారు చాలామంది, కొంతమంది తెలియదు, కొంతమంది లోపల లోపల ఇచ్చారు, అవన్నీ పబ్లిసిటీ కాలే.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఎట్లా అంటే టీవీలో కనబడాలని, యూట్యూబ్లో కనబడాలని ఇచ్చిన వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద టాప్ హీరో కూడా, టాప్ అంటే టాప్, అంత పెద్ద హీరో లాస్ట్ టైం మస్తు పైసలు ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
ఇంకోటండి, ఇప్పుడు చాలా మంది రావాలి కదా, మరి ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదు? ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఇప్పటికీ అసలు ఒక్కరు కూడా చూడడానికి రాలేదు ఎందుకు?
వస్తుండొచ్చు, చూద్దాం. ఎందుకంటే ఒకవేళ చూడాలి, ఎందుకంటే ఇది చాలా లాంగ్ ఉంటుంది మన ఇండస్ట్రీకి. ఇది మేము ఉన్న ప్లేస్, ఇది ఏది ఏమైనా ఏరియా, ఇది
అడ్డగుట్ట.
అడ్డగుట్ట. అడ్డగుట్ట చాలామందికి ప్లేస్ కూడా తెలియదు. ఇదే ఒకవేళ ఏ జూబ్లీహిల్స్ ఏదో ఉండుంటే అందరూ అడిగి వచ్చేవాళ్ళు.
సో, ఇంతకు ముందు లాస్ట్ అన్నతో ఎప్పుడు మాట్లాడారు? ఏమన్నా చెప్పడం జరిగిందా అన్న?
లాస్ట్ వీక్ అన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు, కొంచెం అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి పలకరించాను. పలకరించినప్పుడు నాకు రెస్పాండ్ ఇచ్చాడు, మంచి రెస్పాన్స్. అసలు ఆ రోజే ఫస్ట్ టైం రెస్పాండ్ ఇచ్చాడంటే. ఆ రోజు నర్స్ కూడా వాళ్ళందరూ అది సార్ మీరు వచ్చి ఇలా మాట్లాడితేనే రెస్పాండ్ అయ్యారని చెప్పి, అప్పుడు అన్న తింటావా ఏదైనా అది అంటే అప్పుడు ఆయన సైకిల్లో చెప్పారు. అప్పుడు వెళ్ళి జ్యూస్ అది తీసుకొచ్చారు. చాలాసేపు టైం స్పెండ్ చేశాను. నాకు తెలిసి ఒక 15 మినిట్స్ వరకు ఆయన తోటి ఉన్నాను ఆ రోజు లాస్ట్ వీక్. నేను అనుకున్నా మంచి ఆ హాస్పిటల్లో మంచిగా అవుతాడు అనుకున్నా. ఇక్కడ మన బోడుపల్లిలో అక్కడ మంచిగా అయ్యిండు చాలా.
ఆ!
ఈ ఎప్పుడైతే ఇక్కడ పోయిండో మళ్ళీ కొద్దిగా బ్యాడ్ అయిపోయిందండి.
సరే.
యా.
సో ఇప్పుడైతే ప్రజెంట్ మనం చూసాం కదా, Fish Venkat గారి అంతిమ క్రియలు అయితే ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతున్నాయి. మరి ఏంటంటే ఇండస్ట్రీ నుంచి అయితే ఎవరు రాలేదని చెప్పేసి చాలా బాధకైతే గురవుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. Gabbar Singh Team, ఇంకా కొంతమంది పొలిటీషియన్స్ వచ్చారు, మన నవీన్ గారు వచ్చారు, జబర్దస్త్ నవీన్ గారు. సో కొంతమంది అయితే వచ్చారు, కానీ ఇంకా ఇండస్ట్రీ నుంచి చాలా మంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. బట్ ఎవరు రాలేదని చెప్పి ఇక్కడ బాధకైతే గురవుతున్నాము. మరి ఎందుకు రాలేదు ఏంటన్నది అయితే మనం నిజంగా ఆలోచించవలసిన విషయమే.